చెంగయ్య అయితే ఇంకొకరి బండి మీద ఎక్కి అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా అదే రోడ్డు మీద కారులో అయితే ఎంఆర్ఓ అయిన గంగ అయితే వస్తూ ఉంటుంది. అలా వాళ్ళ కారు వస్తూ ఉంటే ముందుగా చెంగయ్య వాళ్ళ బండి వెళ్తూ ఉంటుంది. ఇక అతను సరిగా నడపకపోవటంతో అతని బండిని అయితే గంగ కారు అయితే ఢీ కొడుతుంది. ఢీ కొట్టడంతో అక్కడ చెంగయ్య అలాగే ముందున్న అబ్బాయి అయితే కింద పడిపోతారు. ఇక కింద పడిపోవటంతో కారు అయితే ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తాడు. దాంతో గంగ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక యాక్సిడెంట్ అయింది అని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ కూడా కొంతమంది అందరూ కూడా అక్కడ గుమిగూడి చెంగయ్యనైతే లేపి చెంగయ్యకి ఏం కాకుండా చూసుకుంటూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే లేచి, లే రే ఎవర్రా మీరు, కారులో నుండి బయటకు రండిరా, ఏంట్రా మమ్మల్ని గుద్దేసి చంపేద్దాం అనుకున్నారా అని చెప్పి చెంగయ్య అయితే ఆ కారులో ఉన్న వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ డ్రైవర్ అయితే దిగి, సార్ సార్ ఏమైంది సార్ అని చెప్పి అంటే చెంగయ్య అయితే ఏంటి గుద్దేయాలనుకున్నావా, లోపల ఎవడున్నాడు మీ సారు, దిగమను అని చెప్పి డోర్ కొడితే గంగ అయితే దిగుతుంది. ఇక గంగను చూసి అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చెంగయ్య అయితే ఏంటమ్మా మీరు గుద్దించేసి చంపేయాలనుకున్నారా, అసలు ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పి చెంగయ్య గంగని అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే అది కాదండి అని చెప్పి అంటుంది. ఏది కాదమ్మా, వెనక నుండి వచ్చి మమ్మల్ని గుద్దేసి చంపేయాలని చూస్తున్నారా, అసలు మీరు పోలీస్ స్టేషన్కి పదండి అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి ఒక పెద్ద మనిషి వస్తాడు. వచ్చి అక్కడ ఉన్న గంగతో చెంగయ్య ఆడుతున్న తగువును చూసి, మేడం మీరా, నమస్కారం మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మేడం అంటున్నాడంటే, ఏ అందరూ నమస్కారం చేయండి, ఈవిడ ఎవరనుకుంటున్నారు, ఈవిడ మన ఊరికి వచ్చిన కొత్త ఎంఆర్ఓ అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా మేడంకి నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆయన అయితే ఏంటండి ఏమైంది అంటే ఈయన చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, ఈవిడ కారుతో వచ్చి మమ్మల్ని గుద్దేసి చంపేయాలని అనుకుంది, అందుకే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనుకుంటున్నామని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే అక్కడ బైక్ నడిపిన వాడిని తిడుతూ ఉంటాడు. రే నువ్వు అసలు బండి తిన్నగా నడపడం నీకు వచ్చా, నీ బండి ఇప్పుడే సీల్ చేయించగలను, మేడం గారిని పట్టుకొని అన్నన్ని మాటలు అంటారా, అసలు మీకు మనసు అనేది ఉందా, అలాగా ఇలాగా అని చెప్పి గంగని వెనకేసుకు వస్తూ అతనైతే చెంగయ్యని తిడుతూ ఉంటాడు. దాంతో చెంగయ్య ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. Please subscribe our channel.